Welcome to TV999 news. Guttuppala మండలం వెల్మకన్నె గ్రామంలో RSS శాఖ తరపున సరస్వతి శిశు మందిర్ ప్రధాన ఆచార్య భారత నరేష్ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ శిబిరం జరుగుతుంది. ఈ శిక్షణ శిబిరానికి పిల్లలు ఉదయమే లేచి ఉత్సాహంగా పాల్గొంటున్నారు. శిబిరంలో పాల్గొంటున్న విద్యార్థిని విద్యార్థులకు వాకింగ్ మరియు రన్నింగ్ చేయడానికి వీలుగా స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకుని బీజేపీ గుట్టుప్పల మండల అధ్యక్షులు రావుల ఎల్లప్ప గారు తన స్వంత నిధులతో బూట్లు ఇప్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాల క్రీడల మాస్టారు కొండా పరమేష్, ఓబీసీ జిల్లా ఉప అధ్యక్షుడు కంపే దుర్గయ్య, బూత్ అధ్యక్షులు లోగి గౌడ్, దేమ్దే నాగరాజు, పెట్టుగల్ల రమేష్, విద్యార్థులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఎల్లప్ప మాట్లాడుతూ పిల్లలు ఇలా క్రీడల్లో పాల్గొనడం వల్ల మానసికంగా శారీరకంగా దృఢంగా తయారు అయ్యి ఆరోగ్యంగా ఎదుగుతారని, విద్యలో మంచి ఫలితాలు సాధించాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాల్లో ఉండి మన స్కూల్ను ఆదర్శ పాఠశాలగా తీర్చిదిద్దాలని కోరుకున్నారు. సమాజంలో మంచి పౌరులుగా ఎదగాలని చెప్పారు.
గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమం వచ్చిన పిల్లలందరికీ షూ ఇవ్వడం, అలాగే 10th క్లాస్లో మంచి మార్కులు వచ్చినందుకు వీళ్ళని సన్మానిస్తూ వీళ్ళని ఆదర్శంగా తీసుకునేటట్టు మీరు కూడా అక్కల్ని ఆదర్శంగా తీసుకొని ప్రతిరోజు ఎక్కువ చదువుకున్నా కానీ రోజు పొద్దున ఒక గంట, పొద్దుకు ఒక గంట, స్కూల్కి పోయిన తర్వాత స్కూల్లో సార్ చెప్పింది వినండి, ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట చదివితే వీళ్ళకంటే మంచి మార్కులు మీకు వస్తాయి. అర్థమైందా? ఫోన్లు చూడకుండా ఒక గంట సేపు రైటింగ్ ప్రాక్టీస్ చేయండి, చదువుకోండి. ఇట్లాంటి కార్యక్రమాలు మీరు బాగా చదివారనుకో, మీరు కూడా పెద్దగా అయిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే మీకు వచ్చే జనరేషన్తో పాటు ఎప్పుడు మన వెల్మకన్నె గ్రామం అనేది ఎప్పుడు అందరితోటి సమాజం పరంగా ఏం చేస్తారు, అందరం సమానం అనే భావన వస్తుంది. చదువు అనేది చాలా ఇంపార్టెంట్, అలాగే మీ యొక్క ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్. చదువు ఒకటే కాకుండా అన్నింట్లలో ఆల్రౌండ్ ప్రదర్శన చేసుకుంటూ ఉండాలంటే ఈ దాతల సాయం చేసుకుంటూ మీరు వాళ్ళు ఇచ్చిన వాటిని సద్వినియోగం చేసుకొని బాగా పైకి రావాలని కోరుకుంటూ ఇంతటితో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
పిల్లల్ని 1 మినిట్ పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడు. వెల్మకన్నే స్కూల్ పిల్లలకి, 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు మరియు పీటీ సార్ గారికి, లోక్గౌడ్ గారికి ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈరోజు RSS శాఖ తరఫున ప్రతిరోజు గత 15 రోజుల నుండి శాఖకు వచ్చిన విద్యార్థులకి షూస్ ఇప్పించడం జరిగింది. షూస్ ఎందుకు ఇప్పించడం జరిగిందంటే క్రమశిక్షణ నేర్చుకుంటే ఆటోమేటిక్గా విద్య అలవాటు పడుతుంది. క్రమశిక్షణ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. క్రమశిక్షణగా ఉంటే స్టడీ అనేది అలవాటు పడిపోయి మంచిగా చదువుకొని అక్కల్లాగా ఫస్ట్ క్లాస్ వస్తారు. అందుకోసం మీకు షూస్ ఇప్పించడం జరిగింది. ఉదయం పూట పొద్దున్నే లేచి గ్రౌండ్కి తప్పకుండా అందరూ వచ్చి వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉంటే మంచిగా చదువు వస్తుంది. స్కూల్ డుమ్మా కొట్టకుండా ప్రతిరోజు స్కూల్కి వస్తారు. అందుకోసమని మీకు షూ ఇప్పించడం జరిగింది. మీరు కూడా అక్కల్లాగా ఫస్ట్ క్లాస్ వచ్చేసి మంచి మార్కులు తెచ్చుకోవాలి, మన స్కూల్ పేరు నిలబెట్టాలన్న ఉద్దేశంతో మీకు ఇప్పించారు. తప్పకుండా మీరందరూ మంచిగా చదువుతారని ఆశిస్తున్నాను. అలాగే 10th class విద్యార్థిని విద్యార్థులకి ఆల్రెడీ మీరు యూనిఫామ్ డ్రెస్ నుంచి కలర్ డ్రెస్లోకి వెళ్తున్నారు.
నువ్వు బ్లాక్ socks ఆడుకుంటావు. బ్లాక్ సాక్స్ బ్లాకా? బుడ్డ పిల్లలకే ఇస్తుర్రా?
కలర్ డ్రెస్లు వేసుకొని ఇంటర్మీడియట్కి వెళ్తున్నారు.
వాళ్ళకి బ్లూ ఇస్తారు.
ఈ 2 సంవత్సరాలు మీరు కష్టపడి మంచిగా చదివితే మీ జీవితంలో ఒక మంచి ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు.
ఎవరికి ఇస్తారు?
ఇప్పుడు ఎవరు మీకు చెప్పే వాళ్ళు ఉండరు తల్లి. మీ మనసును మీరు కంట్రోల్లో పెట్టుకొని మంచి ఆలోచనలతోటి మంచిగా చదువుకుంటే ఉన్నత శిఖరాన్ని వెళ్ళిపోయి మీరు కూడా పెద్దవాళ్ళు మాకంటే మంచి స్థాయిలో ఉండి ఈ స్కూల్ను గుర్తుంచుకొని మీ వంతు సహకారం కూడా మీరు పెద్ద మంచి పొజిషన్లో ఉండి ఒక మంచి జాబ్ సంపాదించుకొని మీరు స్కూల్ పిల్లలకి మీరు కూడా ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
నీ షర్ట్ కాదు సాక్స్. బ్లాక్ అయితే బ్లూ అయితే సెట్ అవ్వదు.
మంచి పొజిషన్
మాట్లాడండి.
చెప్పండి. మీ
ఎట్లాంటివి జరుగుతున్నాయి అనుభవం? ఒకసారి అవకాశం వచ్చినందుకు మీ సార్ మీకు ఎలాంటి అవకాశం వచ్చింది, ఎంతమంది మిమ్మల్ని గుర్తిస్తారు, మీకు
ఈ 2 సంవత్సరాలు మీరు మంచిగా కష్టపడి చదివితే మంచి పొజిషన్కి
ఆపు మళ్ళా కొనుక్కోడు
ఇలా
వెళ్తామని చెప్పండి. ఈ 2 సంవత్సరాలే
పోతాను.
ఫ్యూచర్లో ఇట్లాంటివి వస్తే ఇట్లా
కీలకం మీకు.
ఎందుకురా కంటిన్యూగా కాదా?
పిల్లలందరికీ వాళ్ళు కూడా మాట్లాడాలి కదా,
చెప్పండి.
మనం మాట్లాడలేక మాట్లాడాలి.
ఈ 2 సంవత్సరాలు మంచిగా చదువుకుంటాం. ఈ పొజిషన్ స్టార్ట్ అన్నట్టు, పునాది అన్నట్టు మీకు జీవితానికి ఇది.
చెప్పండి.
అదే
చెప్పండి, మీరు ఎవరు లేరు కదా.
ఫియర్ పోతుంది, స్టేజ్ ఫియర్ పోతుంది.
అలాగే అలాగే తల్లిదండ్రులకి, అలాగే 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 నమస్కారం. నాకు ఇంత మంచి చదువు చెప్పిన మా సార్లకి, ఇంకా తల్లిదండ్రులకి, ఎంకరేజ్ చేసినందుకు చాలా.
ఓకే, మీరు చెప్తారా? రైట్.